మనం శివాజీ గురించి కానీ అలాగే ఆంజనేయ స్వామి గురించి కానీ మనం విన్నప్పుడు మనలో కలిగే ఒక మంచి భావన, వారిద్దరూ కూడా ఇది నా అభిప్రాయం. మన ఆంజనేయ
గురించి విహెచ్పి జిల్లా ఉపాధ్యక్షుడు అంది ప్రసాద్ గారు.
యాత్ర కాషాయమైన
వాహనం.
ఛత్రపతి శివాజీ పట్టాభిషిక్తుడైన రోజుని పురస్కరించుకొని ఈరోజు మనం హనుమాన్ శోభాయాత్రని నిర్వహిస్తున్నాం. మన జంగారెడ్డిగూడెం కేంద్రంగా మధ్య ఆంజనేయ స్వామి నుంచి టౌన్ వరకు కూడా ఈ ర్యాలీ నిర్వహించబడుతోంది. చుట్టుపక్కల వారందరూ కూడా దీంట్లో పాల్గొంటున్నారు. మనం శివాజీ పేరు కానీ మన హనుమాన్ అని పేరు కానీ వినంగానే మన రోమాలు లెక్కపరుచుకుంటాయి. అలాగే ధైర్యం వస్తుంది. మనము పిల్లలకి హనుమాన్ చాలీసా ఎలాగైతే చదివించాలనుకుంటామో అలాగే మన యువకులకి శివాజీ చరిత్ర కూడా చదివించటం అంతే ముఖ్యం. ఈరోజు ఈ పట్టణంలో, ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న హిందూ బంధువులందరూ కూడా ఇక్కడ చేరి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అందరికీ ధన్యవాదాలు. ఇదే స్ఫూర్తి కొనసాగించాలని, మనం మన దేశం, మన ధర్మం, మన సంస్కృతి ఇది కూడా మన ఆస్తిగానే భావించి మనం రాబోయే తరాలకి అందించాలని ఆశిస్తూ మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.
చేసి ఛత్రపతి శివాజీ పట్టాభిషిక్తుడైనటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి దినం జ్యేష్ఠ శుద్ధ త్రయోదశి. ఆ మహా ఉత్సవం జరిగి మూడు వందల యాభై సంవత్సరాలు పూర్తయినటువంటి సందర్భంగా ఈ రోజున ఛత్రపతి శివాజీ అభిమానులు, అదేవిధంగా హిందూ బంధువులు అందరూ కలిసి ఒక పెద్ద ఊరేగింపు నిర్వహిస్తున్నారు ఇక్కడ. దాని దాని దృష్ట్యా ఇక్కడ కార్యక్రమానికి వచ్చి ఉన్నాము. ప్రత్యేకంగా రాష్ట్రీయ స్వయం సేవక సంఘం హిందూ సామ్రాజ్య దినోత్సవం అనేటటువంటి పేరుతోటి ఈ ఉత్సవాన్ని నిర్వహిస్తూ ఉంటుంది. ఒక హిందూ, నిజమైనటువంటి హిందూ ప్రభువు పరిపాలనలో ఉన్నట్టయితే ఏ విధంగా ధర్మబద్ధంగా దేశాన్ని పరిపాలిస్తాడు, ఏ విధంగా ఏ విధమైనటువంటి మత విద్వేషము లేకుండా దేశాన్ని పరిపాలిస్తాడు, అదేవిధంగా సనాతన ధర్మాన్ని ఏ విధంగా పోషిస్తాడు, దీనన్నిటికీ కూడా ఛత్రపతి శివాజీ మహారాజ్ ఒక ఆదర్శనీయమైనటువంటి గొప్ప వ్యక్తిత్వం అయింది. కాబట్టి ఆయన పట్టాభిషిక్తుడైనటువంటి రోజుకి ఒక ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. కొన్ని వందల సంవత్సరాలుగా భారతదేశం పరాయి వాళ్ళ పరిపాలనలో మగ్గిపోతున్న సందర్భంగా హిందువులలో జాగృతిని నెలకొల్పి, స్వాభిమానాన్ని నెలకొల్పి, పరాక్రమాన్ని
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.